ఎన్టీఆర్ ఆర్ట్స్ మూల స్తంభం హరి అనే దానిపై క్లారిటీ ఇచ్చారట ఎన్టీఆర్. తాజాగా ఎన్టీఆర్ ఆర్ట్స్ కి సంబంధించి మరి హరి మూల స్తంభం అని చాలాసార్లు చెప్పారు. కళ్యాణ్ రామ్ కి స్వయానా బామ్మమరిది హరి ఎవరో కాదు, కళ్యాణ్ రామ్ కి స్వయానా బావమరిది. కళ్యాణ్ రామ్ భార్య తమ్ముడు. ఎన్టీఆర్ ఫ్యామిలీ కోసం నిరంతరం కష్టపడే వ్యక్తి. కళ్యాణ్ రామ్ అన్న ఎన్టీఆర్ అన్న హరికి చాలా ఇష్టం. వాళ్ళ కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉండే వ్యక్తి. కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ సినిమాల వ్యవహారం మొత్తం హరియే చూసుకుంటారు. గతంలో తారక్ మేనేజర్గా పనిచేసిన కోనేరు మహేష్తో కలిసి ప్రతి పనిని దగ్గరుండి చూసుకున్నారు హరి. కోనేరు మహేష్ చనిపోయాక తారక్ వెన్నంటే ఉన్నారు. తారక్ సినిమా పనులు పూర్తి బాధ్యతలను తన భుజాన వేసుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్టీఆర్ మరి ఎన్టీఆర్కి హరి ఒక బంటు లాంటి వ్యక్తి. అందుకే ప్రస్తుతం ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విషయంలో ఇది క్లారిటీ అయితే ఆయన ఇచ్చారు. సో ప్రస్తుతం ముందుకు ఎప్పుడు ఆయన రాడని, ఎప్పుడు వెనకాలే నిలబడి ఉంటాడు మా హరి. చాలా మంది ఎన్నో రకాలుగా అతన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ముందుకొచ్చి తన గురించి తను చెప్పుకోలేడు కదా. ఎవరేమన్నా అనుకున్నా ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్కి మూల స్తంభం మా హరి. నాకు కళ్యాణ్ అన్నకి మా ఇద్దరికి స్ట్రెంగ్త్ హరినే. ఇందులో ఎలాంటి డోకా ఉండదు. నచ్చిన వాళ్ళు జీర్ణించుకుంటారు, నచ్చని వాళ్ళు జీర్ణించుకోవాల్సిన అవసరం లేదు అంటూ ఎన్టీఆర్ ఖరాఖండిగా చెప్పారు. దేవర ఇంత బ్లాక్ బస్టర్ అయింది, అభిమానులు పండగ చేసుకుంటున్నారు. తారక్కి అభిమానులు అంటే ఎంత ఇష్టమో తెలుసు. అలాంటి తారక్ దేవరా సక్సెస్ పై పూర్తిగా హ్యాపీగా లేరు. దానికి ఎందుకంటే కారణం హరిపై నిందలు వచ్చినందుకే. ఎందుకు తారక్ గురించి ఇలా మాట్లాడతారంటే ఇదన్నీ కూడా కావాలని ఎవరో ప్రచారం చేస్తున్నారు తప్ప హరి మా కుటుంబ సభ్యుడు మాత్రమే కాదు, మాకు నమ్మినటువంటి వ్యక్తి అంటూ చెప్తున్నారు తారక్.